అవగాహన లోపం, అపోహల లోహం లోపం, అనర్థాల లోపం, మూడో వ్యక్తుల మాట వినడం వల్లనే భార్యాభర్తల మధ్యన దూరం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్యన దూరం పెరగకూడదు. మీరు కొన్ని పదాలు చూడండి, భార్యాభర్తల బంధం ఎలాంటిదంటే కొన్ని పదాలు చెప్తే ఎటువైపు చూసినా అవే ఉంటాయి. కిటికీ అనే పదం చూడండి, వేరే మాట్లాడగలరా దాన్ని? అటువైపు నుండి మాట్లాడి ఇటువైపు మాట్లాడి ఏమైనా పదాలు మారుతాయా? కిటికీ అవతల నుండి అక్కడ నుండి మాట్లాడండి, అదే మాట. ఇంకోటి రాదు. పులుపు, అందులో వేరే ఉంది అర్థం, వేరే మాట్లాడగలరా? ఇలాంటి పదాలతో పోల్చింది భార్యాభర్తల బంధం. మారదు. ఇటువైపు పెట్టినా అటువైపు పెట్టినా ఇటువైపు పెట్టినా ఒకటే పదం, ఒకటే బంధం. అంత అపురూపమైనటువంటిది భార్యాభర్తల బంధం. ఎంత చెప్పినా తక్కువే భార్యాభర్తల గురించి. పది జన్మలెత్తి తెలుసుకున్నా తెలుసుకోలేనిది భార్యాభర్తల బంధం. అపురూపమైన బంధం, అనురాగమైన బంధం. ఆ బంధాన్ని ఇవాళ మనము విచ్చలవిడి చేసుకున్నాం. భార్య మీద భర్తకు ద్వేషం, భర్త మీద భార్యకు ద్వేషం, ఒకరినొకరు చంపేసుకోవడానికి ద్వేషాల వల్ల, అనుమానాల వల్ల. అవి రావద్దు అంటే ఇలాంటివి వినాలి. రామాయణం వినాలి, నలదమయంతుల చరిత్ర వినాలి, సుమతి చరిత్ర వినాలి, సావిత్రి చరిత్ర వినాలి. ఎంతో మంది ఉన్నారు. అనురాగం అంకురిస్తుంది, ఆప్యాయతలు పెరుగుతాయి, అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తల బంధం అంటే ఇలా బ్రతకాలనా? ఎలా బ్రతకాలి? సుఖంగా ఉన్నప్పుడు భార్యాభర్తల బతకడం గొప్పతనం కాదు, అది బాంధవ్యం కానే కాదు. కష్టాలు వచ్చినప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకుని బ్రతకడమే భార్యాభర్తల బంధం. బాగా గుర్తుపెట్టుకోవాలి. అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు భార్యాభర్తల బ్రతకడం గొప్పతనం కాదు. ఏమీ లేనప్పుడు భార్యాభర్తలు కలిసి ఉండడమే గొప్పతనం. అది నిజమైన బాంధవ్యం, అది నిజమైన ఆదర్శవంతమైన దాంపత్యం అంటారు. ఇవాళ అన్ని అనుకూలంగా ఉన్నాయి, మేము గొప్పగా ఉన్నామంటే నేను హర్షించను దాన్ని, అది పెద్ద గొప్ప బాంధవ్యం కాదు. అన్నీ లేకపోయినా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారంటే, తినడానికి తిండి లేకపోయినా భర్తను దగ్గరికి తీసుకుందంట ఆ భార్య గొప్పది. ముఖ్యంగా ఉండాల్సింది భార్య దగ్గరనే ఓర్పు. ఎందుకు ఓర్పు ఉండాలి? భర్త దగ్గర ఉండదు, భార్య దగ్గర ఓర్పు ఉంటే సంసారం నిలబడగలుగుతుంది. సంసారం అనేటువంటిది భార్య మీదనే ఆధారపడుతుంది. ఒక సంసారం రోడ్డున పడ్డదంటే భార్యే కారణం. ఎందుకు? ఆ భర్త ఏం సంపాదించలే, ఏమి లేదా భర్త దగ్గర, కానీ ఆ సంసారం కొనసాగుతుందంటే అది భార్య వల్లనే కొనసాగిందని అర్థం. ఒక కాపురం రోడ్డు మీద పడ్డదంటే భార్యనే బయటపడేసిందని అర్థం.
భార్యాభర్తల బంధం గురించి ఎంత చెప్తారో. అలాంటిది నీవు ఇక నాతో మాట్లాడకు.